Praise the Lord. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములో ఈ వీడియోను వీక్షిస్తున్న మీలో ప్రతి ఒక్కరికి శుభములను తెలియచేస్తూ ఉన్నాను. అవును, మీరు థంబ్నెయిల్లో చూసిన విధంగానే కొంత ఆశ్చర్యకరమైన సంగతిని నేను ఈ వీడియోలో మీతో పంచుకోవటానికి ఇష్టపడతా ఉన్నాను. దయచేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. గత దినాలలో ఇస్రాయేల్ ఇరాన్ దేశాల మధ్యన జరిగినటువంటి యుద్ధ సమాచారం గురించిన కొంత వివరణ మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. ఇస్రాయేల్ ఇరాన్ యుద్ధం ఆగిందా, లేకపోతే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఆపారా? మిడిల్ ఈస్ట్లో ఏం జరుగుతుంది? ఇరాన్ ఇస్రాయేల్ మీద దాడి చేస్తానని ప్రకటించి 350 డ్రోన్ మిజైల్స్తో ఇస్రాయేల్ దేశం మీద ఇరాన్ దాడి చేసింది. చెప్పిన రీతిగానే చాలా తీవ్రమైన దాడిగా ఉంటుందని అందరూ అంచనా వేశారు. కానీ అంచనాలకు తగినంత తీవ్రత అయితే ఈ దాడిలో కనిపించలేదు. కానీ time and procedure of attack, ఏ సమయానికి ఏ విధంగా దాడి చేస్తుంది అనేటువంటి విషయము ఇశ్రాయేలుకు ఏమాత్రము ఇరాన్ దేశము తెలియచేయకపోయినప్పటికీ కూడా, సమాచారం ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఈ విషయంలో ఇస్రాయేల్ దేశం సిద్ధం, యుద్ధానికి సిద్ధం అన్నట్టుగానే ఉంది. మేము రెడీ అన్నట్టుగానే ఇస్రాయేల్ దేశం కూడా కాలు దువ్వింది. ప్రతిస్పందన దాడి ఒకవేళ ఇస్రాయేల్ దేశం కనుక ఇరాన్ మీద చేస్తే సెకండ్స్లో మేము రియాక్ట్ అయ్యి, విత్ ఇన్ సెకండ్స్లో మేము రియాక్ట్ అయ్యి ఎవ్వరు ఊహించనంత తీవ్రమైన నష్టాన్ని కలిగించే విధంగా మేము మరలా దాడి చేస్తామని ప్రతి క్షణము ఇరాన్ ఇస్రాయేల్ని బెదిరిస్తూనే వచ్చింది. కానీ ఇస్రాయేల్ దేశం మాత్రం ఎక్కడ తగ్గకుండా వెళ్ళి ఇరాన్ దేశం మీద ప్రతిదాడి చేసింది. పెద్దగా ఊహించినంత నష్టం ఏం జరగలేదు. అయితే సెకండ్స్లో రియాక్ట్ అవుతామని చెప్పినంత వేగంగా ఇరాన్ కూడా ఏమీ రియాక్ట్ అవ్వలేదు. ప్రస్తుతానికి ఏమీ స్పందించినట్టుగానే ఇరాన్ ఉంది. ఇది ఎంతవరకు వెళ్తుంది అనేటువంటి విషయంలో మాత్రం కొంచెం కన్ఫ్యూజన్, సందిగ్ధత ఉంది. ఎందుకంటే వాతావరణము, పరిస్థితులు, ఇరు దేశాల మధ్యన ఉన్నటువంటి స్థితిగతులు చూస్తూ ఉంటే గనక ఇది యుద్ధానికి దారి తీయకుండా ఆగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఆగిపోయిందా, ఎవరైనా ఆపారా, లేకపోతే దీని వెనకాతల వేరే ఉద్దేశం ఏమైనా ఉందా అనేది మనం ఆలోచన చెయ్యాలి. వాస్తవానికి ఇది ఒక పూర్తి స్థాయి యుద్ధంగా వెళ్ళదు, కోల్డ్ వార్గానే జరుగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సంగతులు నాతో మాట్లాడుతున్న, నాతో ఉన్న వారితో నేను చెప్తూనే ఉన్నాను. మొదటి నుంచి కూడా ఇరాన్ కేవలం కవ్వించి ఊరుకుంటుంది తప్ప పెద్దగా ఈ విషయంలో ముందుకు రాదని నేను అంటూనే ఉన్నాను నాకున్న సమాచారాన్ని బట్టి. అయితే సెగలు పుట్టించింది, మూడో ప్రపంచ యుద్ధం జరిగిపోతుంది, ప్రారంభమైపోయింది అన్నంత పని జరిగింది. కానీ ఎందుకో సడన్గా ఇంత భీకరమైన పోరుగా మారాల్సినటువంటి ఈ ఇరాన్ ఇస్రాయేల్ దేశాల యొక్క యుద్ధ పరిస్థితి నీరు గారిపోయినట్టుగా అయిపోయింది. ఇంతకీ అసలు ఏం జరుగుతూ ఉంది? ఇరాన్ దేశానికి ఇస్రాయేల్ దేశానికి ఇరు దేశాలకి కూడా మిత్రపక్షాలు ఉన్నాయి. ఈ రెండు మిత్రపక్షాలు, ఈ రెండు దేశాల యొక్క మిత్రపక్షాలు యుద్ధం వద్దు అని ఎంతగానో ఇస్రాయేల్ని ఇరాన్ని కూడా వారించాయి. ఒకవేళ ఆ దేశాలు ఏమన్నా ఆపేయా అని అనటానికి అవకాశం లేకపోలేదు, ఉంది. ఇంచుమించుగా అన్ని దేశాలు కూడా ఈ విషయంలో శాంతి శాంతి అనే నినాదాన్ని పుచ్చుకున్నాయి. ఇక్కడే నాకు ఒక చిన్న డౌట్ వస్తూ ఉంది, ఎప్పుడు లేని విధంగా సడన్గా ఈ పీస్ ట్రీటీస్ అనేవి ఎందుకు వస్తున్నాయి? ఈ శాంతి శాంతి అనేటువంటి నినాదాన్ని ఎందుకు ప్రపంచ దేశాలు తీసుకొస్తూ ఉన్నాయి? ఇక్కడ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో ఉన్నటువంటి సంఘటన నెరవేరుతుందా అనేటువంటి ఆలోచన, నెరవేరటం ప్రారంభమైందా అనేటువంటి ఆలోచన నాకు కలుగుతూ ఉంది. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో తెల్లని గుర్రం మీద ఒకడు బయలుదేరినట్లుగా, వాడి చేతిలో విల్లుంది, వాడి దగ్గర బాణములు లేవు, వాడి తల మీద కిరీటం ఉంది, వాడు జయించుచు జయించుటకు బయలు వెళ్తున్నట్లుగా అక్కడ రాయబడ్డది. విల్లు, కిరీటము, జయించటానికి వెళ్ళటం. ఈ బాణాలు లేని పరిస్థితి ఏదైతే ఉందో, విల్లుంది కానీ బాణాలు లేవు కాబట్టి అది ఒక శాంతియుక్తమైనటువంటి విధానంగా కనబడతా ఉంది. సరే, ఈ కారణం చేతనే మొదటి ముద్ర విప్పబడి తెల్లని గుర్రం మీద ఉన్నటువంటి వాడు బయలుదేరాడు అనేటువంటి అనుమానము కలగక తప్పదు, కలుగుతూనే ఉంది. ఇదే సందర్భంలో మిగతా దేశాలు కూడా శాంతి శాంతి అని ఆ మిత్రపక్షాలన్నీ కూడా ఆ నినాదాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నాయి. సో ఎప్పుడూ లేని విధంగా ఇరాన్ ఇస్రాయిల్ యొక్క మిత్రపక్షాలు ప్రవర్తిస్తున్న తీరును మనం గమనిస్తే గనక ఈ యుద్ధం విషయంలో అవి శాంతి శాంతి అనేటువంటి నినాదంతో తొందరపడొద్దని, యుద్ధానికి వెళ్ళొద్దని సంజాయిషి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాయో ఆ మాటలన్నీ వింటా ఉంటే, ఆ సందర్భాలు చూస్తూ ఉంటే గనక ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో మొదటి ముద్ర విప్పబడ్డప్పుడు ఏం జరుగుతుందని చెప్పబడ్డదో అది జరిగింది అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము మొదటి 2 వచనాలలో మొదటి ముద్ర విప్పబడ్డప్పుడు ఒక తెల్లని గుర్రం మీద ఒకడు జయించుచు జయించటానికి బయలుదేరాడట. వాడికి ఒక కిరీటం ఇవ్వబడ్డది, వాడి చేతిలో ఒక విల్లు ఉంది. అయితే వాడి చేతిలో ఆ విల్లుతో పాటు వాడాల్సినటువంటి బాణములు మాత్రం అక్కడ కనిపించటం లేదు. బాణములు కనిపించటం లేదు కాబట్టి అది ఒక శాంతి సంకేతంగా, శాంతి వర్తమానముతో బయలుదేరతాడు అన్నట్టుగా కనబడతా ఉంది. చాలా తీవ్రంగా ఇరాన్ ఇస్రాయేల్ పోరు జరుగుతూ ఉంటే ఈ ప్రపంచ దేశాలు వాడిన శాంతి అనే నినాదాన్ని ఒక ప్రక్కన పెడితే గనక ఎప్పుడూ లేని విధంగా 1948 నుంచి ఇరాన్తో చాలా స్నేహ బంధాన్ని మెయింటైన్ చేసినటువంటి సౌదీ అరేబియా సడన్గా ఈ యుద్ధం విషయంలో ఇస్రాయేలుతో ఏకమైపోయి ఇస్రాయేలుతో ఉన్న వైరాన్ని ప్రక్కన పెట్టి సడన్గా ఫ్రెండ్షిప్ చేయటం ప్రారంభించింది. ఎప్పుడు ఎలాగా దాడి చేయబోతుందో ఇరాన్ ముందుగానే మిడిల్ ఈస్ట్లో కంట్రీస్కి ఇచ్చిన కొంత సమాచారం ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ని ఇస్రాయేల్కి సౌదీ అరేబియా చాలా జాగ్రత్తగా చేరవేసింది. ఎందుకు అనంటే సౌదీ అరేబియాలో ఇప్పుడు క్రౌన్ ప్రిన్స్గా పిలువబడుతున్నటువంటి మొహమ్మద్ బిన్ సాల్మన్ ఎవరైతే ఉన్నారో రాజా వారసుడు, ఆయన వెస్టర్న్ కంట్రీస్ యొక్క సహకారంతో అక్కడ మిడిల్ ఈస్ట్లో ఒక బలమైన శక్తిగా ఎదగాలనుకుంటున్నాడు. ప్రస్తుతానికి మిడిల్ ఈస్ట్లో ఇరాన్ ఒక శక్తిగా ఉంది. వాటికి ఉన్నటువంటి ఆయిల్ రిసోర్సెస్ బట్టి కానీ, వాటికి ఉన్నటువంటి పొలిటికల్ స్ట్రాటజీస్ బట్టి కానీ ఇరాన్ ఒక బలమైన శక్తిగా ఉంటే, మొహమ్మద్ బిన్ సాల్మన్ ఇప్పుడు వాళ్ళకి కూడా ఆయిల్ రిసోర్సెస్ ఉన్నాయి, వెపన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూడా ఈ మొహమ్మద్ బిన్ సాల్మన్ వెస్టర్న్ కంట్రీస్ యొక్క సహకారంతో ఒక బలమైన శక్తిగా అక్కడ ఎదగాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆ దారిలోనే రాజకీయ ఎత్తుగానే ఇరాన్ కాలు దూవుతుంటే Saudi Arabia Mohammed bin Salman మాత్రం, క్రౌన్ ప్రిన్స్ మాత్రం శాంతి అనే నినాదంతో బయలుదేరాడు. ఇందుకు సమీకరణాలన్నీ కూడా డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే జరిగిపోయాయి. ఇవాంకా భర్త అయినటువంటి జారద్ ద్వారా ఆ డొనాల్డ్ ట్రంప్ మిడిల్ ఈస్ట్లో చాలా సమీకరణలు తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంలోనే సౌదీ అరేబియా క్రౌన్ ప్రిన్స్గా ఉంటున్నటువంటి మొహమ్మద్ బిన్ సాల్మన్తో జారద్కి చాలా సన్నిహితమైనటువంటి సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ రిలేషన్ని కంటిన్యూ చేస్తూ Mohammed bin Salman western countries యొక్క సహకారంతో మిడిల్ ఈస్ట్లో ఒక బలమైన శక్తిగా ఎదగాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచనను నెరవేర్చుకోవటానికి సడన్గా ఇస్రాయేల్తో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేసేసి పీస్, సమాధానం అనేటువంటి నినాదంతో ముందుకు వచ్చాడు. ఆ రావటం రావటం ఇశ్రాయేలు ఇంకా వెస్టర్న్ కంట్రీస్ యొక్క మనసులను జయించాడనే చెప్పొచ్చు, గెలుచుకున్నాడనే చెప్పొచ్చు. సో కాబట్టి ఈ మార్పు ఏదైతే జరిగిందో ఇది ఇస్రాయేల్ ఇరాన్ మధ్యన యుద్ధము కొంత చల్లబడి ఆగటానికి కారణమై ఉండొచ్చు. అదే టైంలో ప్రకటన గ్రంథంలో తెల్లని గుర్రం మీద ఉన్నవాడు జయించటానికి బయలుదేరి వెళ్తున్నాడు, యుద్ధం చేయకుండా శాంతియుతంగా జయించటానికి వెళ్తున్నాడు అనేటువంటి అది ఏదైతే ఉందో అది నెరవేర్పులోకి వచ్చింది అనేటువంటి ఆలోచన చాలామంది థియాలజియన్స్కి, స్కాలర్స్కి అయితే కలుగుతూ ఉంది. ఆ రకంగానే అందరూ ఆ విషయాన్ని సమర్థిస్తూ ఉన్నారు. 1979లో ఈజిప్ట్, 1994లో జార్డన్, ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్ హయాంలో 2020లో Bahrain, Morocco, Sudan, United Arab Emirates UAE ఇవన్నీ కూడా ఇస్రాయేల్ దేశంతో పీస్ ట్రీటీస్, శాంతి సంబంధమైనటువంటి ఆ రిలేషన్ని ఏర్పాటు చేసుకున్నాయి. సో వాటి విషయంలో వాళ్ళంతా సంతకాలు చేశారు. అయితే మొహమ్మద్ బిన్ సాల్మన్ ఏమంటున్నాడంటే, ఇస్రాయేల్తో ఫ్రెండ్షిప్ చేస్తున్నప్పటికీ కూడా, శాంతి వర్తమానంతో వస్తున్నప్పటికీ కూడా, ఈ ఫ్రెండ్షిప్కి కారణం ఏంటంటే ఇస్రాయేల్ ప్యాలెస్టైన్ మధ్యన ఉన్నటువంటి ఆ సరిహద్దు వివాదం అయితే ఏదైతే ఉందో ఆ సమస్యను మేము సాల్వ్ చేయాలనేటువంటి ఆలోచన మాకుంది. అది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రాబ్లం, దాన్ని ముందు మేము పరిష్కరించాలి, మా మెయిన్ ఎజెండా అదే అనేటువంటి విషయాన్ని కూడా Mohammed bin Salman crown prince చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు. అయితే ఇక్కడ ఏం జరగబోతుంది అంటే గనక, ఆ విషయంలో కనుక crown prince Mohammed bin Salman అడుగులు వేస్తే మూడవ దేవాలయము, మూడవ మందిరము నిర్మించబడటానికి స్థలం విషయంలో ఉన్న వివాదము సమసిపోయేటువంటి, తొలగిపోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఆ రకంగానే కదలికలు కదిలిస్తాడనేటువంటి సమాచారం అయితే ఉంది. ఇలాగే కానీ జరిగితే గనక, ఇదే కానీ వాస్తవం అయితే గనక, యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయంలో మగోగు, గోగు మగోగు యుద్ధం ఏదైతే ఉందో దానికి మిగతా దేశాలన్నీ కూడా సమీకరణలు చేసుకొని ఒక్కటై ఏకమైపోయేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అయితే ఈ దేశాలన్నీ ఒక్కటయ్యే లోపు ఈ దేవాలయము, మూడవ మందిరం యొక్క నిర్మాణము, దాని స్థలం విషయంలో సరిహద్దు వివాదాలు ఇవన్నీ తొలగించడానికి మొహమ్మద్ బిన్ సాల్మన్ చేస్తున్నటువంటి ప్రయత్నము కానీ సఫలమైతే గనుక, జయించుచు జయించుటకు బయలుదేరినటువంటి ఆ తెల్లని గుర్రము మీద వెళ్ళిన వాడు మొహమ్మద్ బిన్ సాల్మన్ అయ్యుంటాడు అనేటువంటి ఆలోచన చాలామంది థియాలజియన్స్, స్కాలర్స్ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూడాలి ఏం జరగబోతుందో మనము చూడాలి. గోగు మగోగు యుద్ధానికి మిగతా దేశాలన్నీ కూడా కలిసి ఇప్పుడు ఒక తాటి మీదకి రాబోతున్నాయా? టర్కీ నుండి ఒక బలమైన శక్తి లేచి ఈ గోగు మగోగు యుద్ధం విషయంలో మిగతా దేశాలన్నిటినీ కూడా సమీకరించి ఒక తాటి మీదకు తీసుకొని రాబోతున్నాయా? ఆలోపు ఇశ్రాయేలు కొంత ఈ వివాదాలన్నీ తొలగిపోయి శాంతి సామరస్యాన్ని కలిగి ఉంటుందా, నెమ్మదితో ఉంటుందా అనేది, ఏం జరగబోతుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. Stay tuned and please subscribe.